దేవునికి మహిమ ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభాలు తెలియచేస్తూ ఆయన వాక్యమే సత్యము అనే ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ దేవుని వాక్య ధ్యానములోనికి వెళ్దాం. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయము ఆ మొదటి 7 వచనాలు చదువుకుని ధ్యానం చేద్దాం ప్రియులరా. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయము మొదటి 7 వచనాలు. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసేయున్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవు ఇంటిలోనికి వచ్చి నీవు నీ కుమారులను లోపల ఉండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపలి నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. చదువుకున్న వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించండి. మాకందరికీ మేలు క్షేమాన్ని కలిగించండి. మీకే మహిమ చెల్లిస్తూ యేసు ప్రభు నామమును ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగములో ఒక స్త్రీ మనకి కనబడుతూ ఉంది. ఆమె ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య. ఈమె పేరు రాయబడలేదు, కానీ ఈమె మాత్రం ఒక సేవకుని భార్య అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈమెకు భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే భర్త చనిపోయాడు. చనిపోయే ముందు అతడు అప్పులు చేశాడు అని మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. అయితే ఇక ఇతని గురించి రాయబడిన మాట ఏంటంటే, అతడు యెహోవా యందు భక్తి గలవాడు అని రాయబడింది. దేవుని యందు భక్తి గలవాడు అని మాత్రమే రాయబడి ఉంది. కానీ ఇతనికి భక్తి ఉంది కానీ భయము లేదు. అందుకని దేవుని వాక్యములో అనేక సార్లు భయభక్తులు కలిగి జీవించండి అని చెప్తుంది. భయము, భక్తి ప్రియులరా రెండు ఉండాలి. ఊరికి భక్తి ఉంటే సరిపోదు, దైవ భయము కలిగిన భక్తి ఉండాలి. భయముతో కూడిన భక్తి జీవితం మనకి మేలు, క్షేమాన్ని కలిగిస్తుంది. ఈనాడు భక్తి అయితే ఉంది, చాలామందిలో భక్తి ఉంది, కానీ లేనిది ఏమిటంటే దేవుని భయం. దేవుని భయం. అసలు దేవుని భయం ఎందుకు ఉండాలండి? చూడండి, దేవుని వాక్యములో నిర్గమకాండము 20వ అధ్యాయములో 20వ వచనంలో, అందుకు మోషే భయపడుకుడి, మిమ్ము పరీక్షించుటకును మీరు పాపము చేయకున్నట్లు ఆయన భయము మీకు కలుగుటకును. గమనించారా ఈ మాట? మీరు పాపము చేయకున్నట్లు ఆయన భయము మీకు కలుగునట్లు. ఎందుకు ఉండాలండి దేవుని భయము మనకి? పాపము చేయకుండా ఉండటానికి మనము దేవుని భయము కలిగి ఉండాలి. దేవుని భయం ఉంటే మనం పాపం చేయం. ఈ వ్యక్తి, ఈ శిష్యుడు భయము లేని భక్తి కలిగిన వాడు, భయము లేని భక్తి కలిగిన వాడు. అందుకని పాపం చేశాడు. అదేంటండి పాపం ఎలా చేశాడు అంటే ఇతడు అప్పులు చేశాడు. ప్రియులారా, దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే అప్పు చేయడం పాపమే, అప్పు ఇవ్వడం కూడా పాపమే. కావాలంటే మన ప్రభువారు చెప్పిన మాట ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు బైబిల్ ఉంటే తెరిచి చూడండి. లూకా సువార్త 6వ అధ్యాయము లూకా సువార్త 6వ అధ్యాయము 34వ వచనాన్ని చూడండి. మీరు ఎవరి యొద్ద మరలా పుచ్చుకొనవలెనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను తాము ఇచ్చినంత మరలా పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు ఇచ్చెదరు గదా అన్నాడు. ఈ మాట సరిగ్గా మీరు అర్థం చేసుకోవాలి. నేను మరలా చదువుతున్నాను. పాపులను తాము ఇచ్చినంత మరలా పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు ఇచ్చెదరు. పాపులు పాపులకు అప్పు ఇచ్చెదరు. అప్పు చేయడము పాపమే, అప్పు ఇవ్వడం కూడా పాపమే. ద్వితీయోపదేశకాండంలో మీరు అప్పు ఇచ్చేవారుగా ఉండాలన్నాడు, కానీ అప్పు చేయకూడదు అన్నాడండి. అప్పు చేయడం పాపం, అప్పు ఇవ్వడం కూడా పాపమే. ఇక్కడ చూడండి, అప్పు ఇచ్చేవాడు పాపే, అప్పు పుచ్చుకునేవాడు కూడా పాపే అని బైబిల్ చెప్తుంది. మీరు 34 వచ్చిన ఒక 5-6 సార్లు చదవండి, మీకు అర్థమైపోద్ది, బాగా అర్థమైపోద్ది. ఆ రెండవ భాగంలో ఉంది, ఇచ్చేవాడు పాపే, పుచ్చుకునేవాడు పాపే అని. అప్పు చేయకూడదంటే చేయకూడదు. విశ్వాసి అప్పు చేయకూడదంటే చేయకూడదు. నువ్వు పస్తులున్నా పర్వాలేదు, నువ్వు పస్తులున్నా అసలు పస్తులు పెట్టడండి దేవుడు. ఆకాశ పక్షులను పోషించుచున్న దేవుడు మన తండ్రి. ఆకాశ పక్షులు ఏనాడైనా పస్తున్నాయా? ఆకాశ పక్షుల్నే పస్తు పెట్టని నీ పరలోకపు తండ్రి నీకు అన్నం పెట్టడా? నీకు ఆహారం పెట్టడా? నీకు వస్త్రం ఇవ్వడా అని సూటిగా మత్తయి సువార్త 6వ అధ్యాయంలోనే ప్రశ్నిస్తున్నాడు ప్రభు. మరి అప్పులు ఎందుకు చేస్తున్నారండి ఈ ప్రజలంటే? అవసరాల కొరకు కాదు, కోరికల కొరకు అప్పులు చేస్తున్నారు. ఎందుకంటే మన ప్రతి అవసరాన్ని ప్రభు తీరుస్తాడు. ఇది సత్యం. నీ కోరికలు తీరుస్తానని ఎక్కడ బైబిల్లో లేదు. నీ అవసరాలు తీరుస్తాడని బైబిల్ చెప్తుంది. నీ అవసరాలన్నీ తీరుస్తాడు. ఇది సత్యం. కోరికల కొరకు పోయి అప్పులు చేసి తిప్పలు పడుతున్నారు, తిప్పలు తెచ్చుకుంటున్నారు ఈ క్రైస్తవులు. ప్రియమైన స్నేహితుడా, సోదరి, ఆలోచన చేయి. నువ్వు అప్పులు చేస్తే నీకు తిప్పలే.
అప్పు చేయడం పాపం, పాపానికి జీతం మరణం. అప్పులు చేసి తీర్చలేక ఎంతమంది చచ్చిపోయారో చూడండి. పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఇది ఎలా నెరవేరిందో చూడండి. పాపానికి జీతం మరణం. అప్పు అనేటువంటి ఆ పాపానికి జీతం నువ్వు కట్టే వడ్డీ, చివరకు మరణం. నువ్వు తీర్చలేక చచ్చిపోతున్నారు, తీర్చలేక చచ్చిపోతున్నారు. బైబిల్ అంతా సత్యం ప్రియులారా. ఈ శిష్యుడు భయము లేనోడు కాబట్టి అప్పు అనే పాపం చేసి చచ్చిపోయాడండి. ప్రియులారా, నిర్గమకాండంలోనే తండ్రుల దోషాన్ని పిల్లల మీదకి రప్పిస్తాను అన్నాడు ప్రభు. ఈ తండ్రి అప్పులు చేసి చచ్చిపోయాడు. అప్పుల వాడు వచ్చి చూడండి, ఇక్కడ ఈ మొదటి వచనంలోనే, ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చాడు. పాపం ఎవరు చేశారండి? తండ్రి. ఫలితం ఎవరు అనుభవిస్తున్నారు? పిల్లలు, భార్య పిల్లలు అనుభవిస్తున్నారు. ఈ భయము లేని ఈ భక్తుడు, ఈ భయము లేని భక్తుడు చేసిన అప్పు అనే పాపానికి ఈ శిక్షణ ఎవరు అనుభవిస్తున్నారంటే భార్య పిల్లలు అనుభవిస్తున్నారు. ప్రియులారా, సోదరుడా, ఆలోచన చేయి. నువ్వు అప్పులు చేసి చచ్చిపోతే ఎవరు అనుభవిస్తారు తెలుసా? నీ కర్మ ఫలం ఇదిగో నీ భార్య పిల్లలు, నీ భార్య పిల్లలు అనుభవిస్తారు. జాగ్రత్త భార్యలారా, మీ భర్తల చేత అప్పులు చేస్తున్నారేమో, జాగ్రత్త. ఆ అప్పులు చేసి తీర్చుకున్న చచ్చిపోతే, నీ భర్త చచ్చిపోతే అది ఆ భారం నీ మీదే పడుద్ది, జాగ్రత్త. నీ మీద, నీ పిల్లల మీద పడుద్ది, జాగ్రత్త. ఇక్కడేం చూస్తున్నామండి? ఈ భయము లేని భక్తుడు అప్పులు చేసి చచ్చిపోతే అప్పులోడు వచ్చి తనకున్నటువంటి ఇద్దరు కుమారుల్ని పట్టుకుపోవడానికి వచ్చాడండి. తనకు దాసులుగా పట్టుకుపోవడానికి వచ్చాడు. అంటే పిల్లలు తీసుకెళ్ళిపోయి ఇంకా దాసులుగా వాళ్ళని చేసుకుని వాళ్ళ చేత పని చేయించుకుంటాడు ఈ అప్పులోడు. ఏమి ఒక్కతే మిగిలిపోద్ది, ఏమి విధవరాలు. భర్త లేకపోయినా బిడ్డలున్నారు కదా, బిడ్డలు ఆదాయంతో బతికేద్దామని అనుకున్నా కానీ ఇప్పుడు అవకాశం లేకుండా పోయింది. అప్పులోడు వచ్చి ఉన్న ఇద్దరు బిడ్డల్ని తీసుకొని పోతున్నాడు. ఏం ఒంటరిది అయిపోతుంది ఇప్పుడు. భయము లేని భక్తుడు.
ఇది ఒక పాఠం ప్రియులారా. చాలామందికి అప్పులు చేసేటప్పుడు ఏ భయం ఉండదండి, అడ్డంగా అప్పులు చేసేస్తారు. అరే ఈ అప్పు చేస్తున్నా ఇది ఎలా తీర్చాలని ఆలోచన లేకుండా అప్పులు చేస్తారు. అసలు అప్పే చేయకూడదు, ఉన్న దాంట్లోనే ఉండాలి అని బైబిల్ చెప్తుందండి. అప్పులు చేయకుండా ఉండాలంటే దైవ గ్రంథంలో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తా. విశ్వాసి, నువ్వు విశ్వాసం అయితే ఈ బోధ నీకే, నువ్వు విశ్వాసం కాకపోతే ఈ బోధ నీకు లేదు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 27, 28 వచనాల్లో, అపవాదికి చోటీయకుడి, దొంగిలవాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము, ఈ మాట పట్టుకోండి, తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. మంచి పని చేయుచు కష్టపడవలెను. ఎందుకంటే నిర్గమకాండంలోనే 20 అధ్యాయంలో ప్రభు చెప్పాడు కదా, మీరు 6 దినములు కష్టపడి పనిచేయాలి అన్నాడండి. కష్టపడి పనిచేయాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను. తెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10, 11, 12 వచనాలు. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనాను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించి తిని కదా. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవుచు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. అట్టివారు నెమ్మదిగా పనిచేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజించవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరుట వారిని ఆజ్ఞాపూర్వకముగా హెచ్చరించుచున్నాను. ప్రియులరా, ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదు. ఎందుకంటే పనివాడు తన ఆహారానికి పాత్రుడు, పని చేయనోడు ఆహారానికి పాత్రుడు కాదు. అది ప్రభువే చెప్పాడు. నువ్వు పని చేసిన రోజునే అన్నం తినాలి, నువ్వు పని చేయకపోతే నువ్వు అన్నం తినడానికి పాత్రుడు కాదు. బైబిల్ చెప్తుంది, పని చేయి, నెమ్మదిగా పని చేయి, సొంతంగా సంపాదించుకోను. ఎవరో కష్టపడతా ఉంటే వారి కష్టం మీద ఆధారపడి బతికే వాళ్ళు, వారి కష్టాన్ని తినేవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు మన దేశంలో. లేదు, బైబిల్ చెప్పేది ఏంటంటే నీవు కష్టపడు, నువ్వు సొంతంగా సంపాదించుకుని నువ్వు ఆహారం తిను. ఒకవేళ నువ్వు కష్టపడి పని చేయకపోతే నువ్వు ఆహారం తినడానికి యోగ్యుడు కాదు, అర్హుడు కాదు.
నువ్వు భోజనం చేయకూడదు. ఈ భయం లేని భక్తుడు కష్టపడకుండగా, ఈ భయము లేని భక్తుడు కష్టపడకుండా అప్పులు చేసి పప్పు కూడా తిన్నాడు అనమాట. భయము లేని భక్తి, భయము లేని భక్తుడు అప్పులనే పాపం చేసి చచ్చిపోయాడు. వీడు చచ్చిపోయాడు కానీ తిప్పలు ఎవరికి వచ్చినాయండి? భార్యా బిడ్డలకు వచ్చినాయి తిప్పలు. ఓ విశ్వాసి, నువ్వు విశ్వాసమైతే బోధ నీకే. అప్పులు చేస్తున్నావా? ఒకడంటాడు లోన్ తీయచ్చంట. లోను అప్పు అంటే ఏంటి, లోన్ అంటే ఏంటి? అప్పు అనేది తెలుగు మాట, లోన్ అనేది ఇంగ్లీష్ మాట. లోన్ తెస్తావా? అప్పు చేయకు, లోన్ తీయకు. నువ్వు విశ్వాసం అయితే ఈ రెండు పాపమే, ఈ రెండు పాపమే. బైబిల్ చెప్తుంది, ప్రభువు స్పష్టంగా చెప్పాడు. ఇది ఖచ్చితమైన మాట, ఇది సత్యమైన మాట, ఈయన వాక్యమే సత్యం. నువ్వు లేదు కాదంటే నీ ఇష్టం, నువ్వు తిప్పలే, నీకు పాట్లే నీకు చూడు, ఇంకంతే. నీకు తిప్పలే తిప్పలు ఇంకా చూడు, నువ్వు మరణం వరకు కూడా వెళ్తావు చూడు అంతే కావాలంటే. ఈ భయము లేని భక్తుని భార్య ఒక మంచి భార్య అండి. ఎందుకు మంచిదంటే ఈ స్త్రీ సరాసరి ఎక్కడికి వచ్చిందండి? దైవజనుడైన ఎలీషా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటుంది. అవును, మనము దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవాలి. మనకు వచ్చిన కష్టాలైనా, బాధలైనా, శ్రమలైనా ఏవైనా సరే మనము దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటాం. ఈ ప్రవక్తల శిష్యుని భార్య ఎంత మంచి విశ్వాసి చూడండి. ఈమె తిన్నగా దేవుని దగ్గరకు వచ్చిందండి. దేవుని దగ్గరకు వచ్చి తన విషయమంతా ఆ ప్రవక్తతో చెప్పుకుంది. అయ్యా, నీకు తెలుసు, ఒకవేళ ఎలీషా శిష్యుల్లో ఒకడేమో ఇతను, శిష్యుడే కానీ భయము లేని భక్తుడు. అందరూ శిష్యులే, అందరూ సేవకులే, అందరు విశ్వాసులే. భయముందా? భయముందా నీకు? ఈ భయము లేని భక్తుడు ఈ ఎలీషా శిష్యుల్లో ఒకడు.
ఎందుకంటే ఆమె అంటుంది, అయ్యా నీ దాసుడైన నా పెనిమిటి, నీ దాసుడైన నా పెనిమిటి, అతడు దేవుని యందు భక్తి గలవాడు, నీకు తెలుసు. నేను మరలా చెప్తున్నాను, భక్తి అయితే ఉంది కానీ భయము లేదు. భయం ఉంటే అప్పులు ఎందుకు చేస్తాడు? భర్త చేసిన పాపం తన మీదకి వచ్చిన ఫలితాన్ని బట్టి ఆమె భర్తని నిందించలేదు, ఎవరిని నిందించలేదు, కానీ దేవుణ్ణి నిందించలేదు. కానీ ఏం చేసిన పని ఏంటో తెలుసా అండి? దేవుని ప్రతినిధి అయిన దైవ సేవకుని దగ్గరకు వచ్చి మొర్ర పెట్టుకుంటుంది. నేను ఇలా చెప్తా, దేవుని దగ్గర మొర్ర పెట్టుకుంటుంది అంతే. ఏమైనా ఉన్న మంచి లక్షణం ఏంటంటే భక్తి గలవాడని చెప్తుంది, కానీ తన పెనిమిటి గురించి అయ్యా నా భర్త అప్పులు చేసి మమ్మల్ని ముంచిపోయాడయ్యా అని మాత్రం చెప్పట్లేదు. కానీ భర్తని నిందించట్లేదు, దేవుణ్ణి నిందించట్లేదు, కానీ తనకు వచ్చిన కష్టాన్ని ఆ ప్రవక్తతో చెప్పుకుంటుంది. మొర్ర పెట్టుకున్నదండి, ఏడ్చింది, కన్నీళ్ళతో ఆ సమస్యను చెప్పింది ప్రియుల. అయితే సమస్యకు పరిష్కారం దేవుడే ఇచ్చాడు. రెండవ వచనంలో చూడండి, నా వలన నీకేమి కావలెను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుము అనేను. నేనేం చేయాలి, నేనేం చేయాలి నీకు? సరే, అయితే నీ ఇంటిలో ఏముంది? ఇక్కడ ఒక మాట మీరు గమనించండి, నేను నీకేం చేయాలి, నీ ఇంటిలో ఏముంది, నీ ఇంటిలో ఏముంది అనే ఆ మాటకి సమాధానంగా ఆమె ఏం చెప్పిందండి? నా ఇంటిలో ఒక నూనె కుండ ఉంది, అది తప్ప నా దగ్గర ఏమీ లేదు. సరే, నీ దగ్గర ఉన్నదాన్ని దేవునికి ఇవ్వు. చూడు, నీ ఇంటికి వెళ్ళి ఇరుగు పొరుగు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఖాళీ పాత్రలన్నీ ఎరువు తెచ్చుకో. ఆ ఖాళీ పాత్రలన్నీ ఈ నూనెతో నింపు. నింపినవన్నీ ఒక తట్టున పెట్టు, ఒక పక్కన పెట్టు, అలా నింపుకో అన్నాడు. పిల్లలు వెళ్ళారు, ఆ చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న ఖాళీ పాత్రలన్నీ తెచ్చారు. నూనె పోస్తూ ఉంది, నిండుతూ ఉన్నాయి, పోస్తూ ఉంది, నిండుతూ ఉన్నాయి. నిండినవన్నీ ఒక పక్కన పెడతా ఉంది, నూనె పోస్తూ ఉంది, నిండుతూ ఉన్నాయి, పక్కన పెడతా ఉంది. ఇక పాత్రలు లేదా అంటే లేవు అన్నాడు. పాత్రలు లేవు అనగానే నూనె ఆగిపోయింది.
ఇక్కడ ఒక మాట దైవజనుడు ఏం చెప్పాడండి? నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి. మన ప్రియ ప్రభు కూడా చెప్పాడు, నీ గదిలోనికి వెళ్ళి నీవు తలుపు వేసి రహస్యమందు చూచి నీ తండ్రికి ప్రార్థన చేయి. నీ సమస్యలు తీరాలంటే, నీ కష్టాలు తీరాలంటే నువ్వు ప్రార్థన చేయి. ఆనాడు ప్రవక్తల శిష్యులు ఒకని భార్య ప్రవక్త దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది. కానీ ఈనాడు మన ప్రియ ప్రభు ప్రవక్తల కన్నా, యాజకుల కన్నా, రాజుల కన్నా గొప్పవాడు, గొప్పవాడు మన ప్రియ ప్రభువు. ఆ ప్రభు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకో. నువ్వు తలుపేసుకుని నీ ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయి. నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. నీ సమస్యకు పరిష్కారం ప్రార్థనే. నీ కష్టాలు తీరాలన్నా, నీ బాధలు తీరాలన్నా, ఏమైనా కానీ నువ్వు ప్రార్థన చేయి. ఏమేం చేసిందండి? గదిలోనికి వెళ్ళి తలుపు మూసి ప్రార్థన చేసింది. ఆ ఉన్నదాన్ని దేవుడు ఏం చేశాడండి? అభివృద్ధి చేశాడు. నీకున్నదాన్నే, నీకున్నంతలోనే. కొంతమంది ఉంటారండి పనికి మాలినోళ్ళు అని చెప్పాలండి. ఒక గొయ్యి తీసి ఇంకో గొయ్యి పూడుస్తూ ఉంటారు. అంటే ఒక అప్పు తీరడానికి ఇంకొక చోట అప్పు తెచ్చి అప్పు తీరుస్తూ ఉంటాడు. ఈడేమో తొందర పెడతాడు, ఈడేమో హడావుడి చేస్తాడు. ఈ హడావుడిని అణచడానికి ఇంకో చోటకి వెళ్ళి అప్పు చేసి ఆ కొత్త అప్పు చేసి ఈ పాత అప్పు తీరుస్తూ ఉంటాడు. అంటే ఓ గొయ్యి పూడ్చడానికి ఈ పక్కనే గొయ్యి తవ్వాడు అనమాట. మళ్ళీ ఈ గొయ్య ఈ అప్పులోడు మళ్ళీ వచ్చి తొందర పెడతా ఉంటాడు. మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి అక్కడ గొయ్యి తవ్వుతాడు. ఆ గొయ్యి పూడ్చడానికి ఇంకో గొయ్యి తవ్వుతాడు. ఆ గొయ్యి అలా ఉంటానే ఉంటుంది. ఈ అప్పులు ఇలా ఉంటానే ఉంటాయి వీడికి. ఇది పనికిమాలినోడు వీడు. ప్రార్థన చేయి. దైవజనుడు ఏం చెప్పాడండి? నువ్వు గదిలోకి వెళ్ళి తలుపు మూసి ప్రార్థన చేయి. ఆ ఉన్నదే, ఆ నూనె కుండే ఉందానికి ఏమీ లేదు తన దగ్గర, ఒక్క పైసా లేదు, ఏమీ లేదు. ఆ ఉన్నదాన్నే దేవుడు ఆశీర్వదించాడు. ఆ నూనె కుండనే అభివృద్ధి చేశాడు. ప్రియులారా, నువ్వు ప్రార్థన చేయి. ఎలా తీరుస్తాడో నీకు అనవసరం. నువ్వు కొత్త అప్పులు చేయటం మానేసి చేసిన పాపానికి దేవుని దగ్గర క్షమాపణ అడిగి, అయ్యో ప్రభువా నువ్వు అప్పులు చేయొద్దన్నావు, నా భర్త అప్పులు చేశాడు, క్షమించు, ఆ భారం మా మీద పడింది, అయ్యా క్షమించు ప్రభువా, మమ్మల్ని క్షమించు, ఇంకెప్పుడు అప్పులు చెయ్యమయ్యా, క్షమించు ప్రభువా, ఈ అప్పులు తీర్చయ్యా, ఇంకెప్పుడు అప్పులు చేయమయ్యా అని ప్రార్థన చేసింది. ముందు చేసిన పాపానికి ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. అసలు అప్పులు చేయకుండా ఉండాలంటే కలిగిన దాంతో తృప్తిగా ఉండాలండి. వీళ్ళకి తృప్తి లేని బతుకులు ఇవి. ఉన్న గుడిసె చాలదీడికి డాబా కావాలి, అప్పులు చేసి కట్టేస్తాడు, తీర్చలేక మళ్ళీ దాన్ని అమ్మేస్తాడు. ఉన్న గుడిసె కూడా పోయింది వీడికి. ఎన్నో చూసాం అలాగా. ఉన్నదాంతో బైబిలే చెప్తుంది, కావాలంటే మీరు చూడండి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో 5వ వచనంలో చూడండి, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ధైర్యము. అప్పు లేనోడు ధైర్యంగా పడుకుంటాడండి, నిశ్చింతగా పడుకుంటాడు. అప్పు చేసినోడికి నిద్ర పట్టదు. ఆడు పిరుకోడే, ఎప్పుడు వస్తాడు, 1వ తారీఖు వచ్చేస్తుంది, వడ్డీ కట్టాలి వాడికి, అప్పులోడు వస్తాడు భయం, ఆ దారిలో ఉన్నాడేమో భయం, అప్పు తీరలేదే భయం, వడ్డీ పెరిగిపోతుందే భయం, ఇవన్నీ భయాలే. ఎక్కడా ఎలా వచ్చినాయి? ఇదిగో నీకేం లేదంటే ఉన్నదానితో తృప్తి పొందేటువంటి ఆ కృప నీకు లేదు, తృప్తి లేదు నీకు, ఉన్నదానితో తృప్తి లేదు. అప్పులు చేసి పప్పు కూడా తినడం బాగా మరిగా ఉంది, ఇప్పుడు తిప్పలు పడతాను. అప్పులు చేయకుండా ఉండాలంటే అది సూత్రం. పని చేయి, కష్టపడి పని చేయి. సరే, ఇక్కడ వీళ్ళు ఈ తిప్పలు పడ్డానికి కారణం వీళ్ళు కాదు, ఇదిగో ఈమె భర్త చేసిన పాపం ఇది. అయితే భర్తను నిందించలేదు కానీ, దేవుణ్ణి నిందించలేదు కానీ, అయ్యో దేవుడా నిన్ను నమ్ముకున్నాం, ఏంటి మాకు ఈ తిప్పలోని దేవుణ్ణి ఏం అనలేదు కానీ, భర్తని ఏం అనలేదు కానీ, సరాసరి దేవుని ప్రతినిధి అయిన దైవజన్ దగ్గరకు వచ్చింది. ప్రార్థన చేయమని చెప్పాడు సేవకుడు. ప్రార్థన చేసి నూనె ఆగిపోయింది, కుండలన్నీ నిండిపోయింది, నూనె ఆగిపోయింది. దైవజనుడి దగ్గరకు వచ్చింది, అయ్యా ఏం చేయమంటావు అని. ఆయన అన్నాడు, నీవు పోయి ఆ నూనె నమ్మి నీ అప్పు తీర్చుకో, మిగిలిన డబ్బుతో నువ్వు నీ పిల్లలు బతుకు అన్నాడు. ఎంత చక్కటి పరిష్కారం.
అప్పులు తీరిని బ్రతకడానికి కూడా కొంత డబ్బు దేవుడు ఇచ్చాడు. ఎంత మంచి పరిష్కారం, ఎంత మంచి పరిష్కారం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ప్రియులారా. అందుకని ఈ కష్టం వచ్చిందా, బాధ వచ్చిందా, ప్రార్థన చేయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. నిన్న మాటలు మా హృదయంలో భద్రపరుచుకుని నెమరు వేసుకుంటూ దాని ప్రకారంగా జీవించే కృప దయచేయండి. క్రీస్తు యేసు నామమును బట్టి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.